హాయ్ ఫ్రెండ్స్, టుడే వ్లాగ్లో మేము నిన్న సేవకైతే వెళ్ళామండి. దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మంగళగిరి దగ్గర సీతానగరం ఉంది. అక్కడ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ప్రతి నెల మంత్ ఎండింగ్కి ఇట్లా ఫండ్స్ ఇచ్చిన వాళ్ళకి, చందా కట్టిన వాళ్ళకి బుక్స్ అయితే ఇస్తారంట. వాళ్ళ అడ్రస్లకి అయితే పోస్ట్ చేస్తారంట. అవి ఎవరి అడ్రస్లకు వాళ్ళకి పోస్ట్ చేయడానికి ఆ చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ తరఫున సేవకులు అయితే ఉంటారు. మేము కూడా సేవకులు కాదులేండి, వాళ్ళ జాబ్సే వాళ్ళు అక్కడ. అది కాకుండా మేము హెల్ప్ కని సేవ కోసమని వెళ్ళాము. దాన్ని భక్తి నివేదన అంటారంట. మొత్తం ఒక 2000 3000 ఒక్కొక్క నెల ఒక్కొక్కలాగా ఉంటాయంట. ఈ నెల అయితే కొంచెం తక్కువ ఉన్నాయంట. ప్రతి నెల అయితే సాయంత్రం దాకా పడతాయంట. మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 కల్లా ఫినిష్ చేసాము. ఇవాళ తక్కువ ఉన్నాయని చెప్పారు. ఈ ఆశ్రమం అన్నమాట. దీని పక్కనే రామకృష్ణ మిషన్ స్కూల్ అయితే ఉంది. ఇది గోశాల, వాటికి పెట్టే ఫుడ్ అనమాట. ఇది పక్కన చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో అనమాట ఇదంతా. ఇది కిందండి, పైన గుళ్ళు ఉన్నాయి. ఒక 10 టెంపుల్స్ ఉంటాయి వరుసనే. ఈ గోశాల అనేది సంరక్షించడానికి వాళ్ళైతే చాలా కృషి చేస్తున్నారు. మొత్తం అంతా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది ఎక్కడి నుంచి అక్కడికి అడ్రస్లకి అయితే కొరియర్ చేస్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళ కారులోనే మమ్మల్ని కొండపైకి అయితే తీసుకెళ్లారు సేవకుల్ని. ఇదిగోండి, ఇది రామస్తూపం అని చెప్పి మన రామకోట రాస్తాం కదా, అది ఇలాంటి స్తూపాల కింద అయితే పెట్టేస్తారు. అవి డికంపోజ్ అయిపోతాయి అక్కడికక్కడే. ఇదిగోండి, ఇది టాప్ వ్యూ అనమాట. మొత్తం విజయవాడ, తాడేపల్లి ఆ కొండ మీద ఎక్కడంతో మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది అన్ని పక్కల నుంచి. చాలా అయితే చాలా బాగుంది. ఈ మొక్కలు, పువ్వుల మొక్కలు చాలా చాలా బాగున్నాయి. మొత్తం వరుసనే 10 టెంపుల్స్ అన్నమాట. విజయకీలాద్రి దివ్యక్షేత్రం, చిన్నజీయర్ స్వామి ఆశ్రమం అన్నమాట. వరుసనే చూసుకుంటూ వెళ్తే చాలాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. మా సేవకులకు అక్కడే భోజనాలు ఏర్పాటు చేశారు. అవి తిని మేమైతే వచ్చాము. ఇక్కడ కూర్చుని కాసేపు అయితే ఆ ఎన్విరాన్మెంట్ని అది మేమైతే చాలాసేపు ఆస్వాదించాము. ఇదిగోండి, ఇది అభయ ఆంజనేయ స్వామి విగ్రహం అంట. త్వరలోనే ఓపెన్ చేస్తున్నారు. ఇదైతే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది అక్కడ పంతులు గారులకి హోమ్ అన్నమాట. అది వేద పాఠశాల లాగా వేదాలు నేర్పించి వీళ్ళు అక్కడే ఉండడానికి అకామిడేషన్ అన్నమాట. ఇది హైదరాబాద్ నుంచి చిన్నజీయర్ స్వామి తరఫున స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ నుంచి వచ్చే బస్సులు అనమాట. ఇది అక్కడ విగ్రహం అండి. ఒక్కొక్కటి అక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. మొత్తం ఆశ్రమం అయితే చూడడానికి ఇదిగోండి, వీళ్ళు ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్కరు పూజారులు, అందరూ చిన్నపిల్లలే కానీ వేదం నేర్చుకున్న పంతులు గారులు అనమాట. ఇదివరకు ఇక్కడంట అన్ని పూల మొక్కలు, 21 తులసి వనాలు ఉండేయంట. కానీ ఇప్పుడైతే మార్చేసి ఇట్లా అయితే కన్స్ట్రక్షన్ చేసేసారు. ఇక్కడి నుంచి మేమైతే లంచ్ ఫినిష్ చేసేసుకుని కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడి నుంచి కూడా వాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేశారు వెహికల్స్ అయ్యి. ఇదిగోండి, మేము ఇక్కడి నుంచి వ్యూ మొత్తం చూసుకుంటూ కిందకైతే దిగుతున్నాం. Okay, bye friends.